మాకు సంబంధం లేదన్నారు కౌలుదారులు. ఇల్లైనా అమ్మేసుకో, నీ దగ్గర ఆస్తి లేకపోతే మాకు కట్టు.
పక్కన బీపీటీ లేకుండా చూడండి. ఓకే, పెట్టుబడులు పెట్టేసి పోవాలి.
నాది nellore జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు. నా పేరు సిహెచ్ కమలాకరు. నేను 15-20 ఎకరముల దాకా కౌలుకు తీసుకొని నాటేసేదానికి nellore కావేరీ సీడ్స్లో బీపీటీలని ఇచ్చారు, తెచ్చాను. లాట్ నెంబర్ ఉంది, వాటి మీద బీపీటీలని పేరు కూడా వేసింది. నారు పోసాము, 35 రోజులకి నాటాము. కరెక్ట్గా నెల రోజులకే మధ్యలో కర్రలన్నీ వెన్నుదీసేసినాయి. ఏంది ఇది ఒకరు నారు ముదిరింది కావాలి అనుకున్నాం, సైడ్ పిలకలు కూడా తీసేసినాయి. దీని కాలపరిమితి అయితే 4 నెలలు వ్యవధి ఉంటుంది, ఇంకా 10 రోజులు అట్టే ఉంటుంది. 50 రోజుల లోపల ఎన్ని తీసేసింది. ఇప్పుడు మేము ఏమైపోవాలా ఏంది? వాళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు, గాలికి వదిలేసినట్టు అయిపోయింది. ఇప్పుడు రైతు కౌలు కట్టాలా, ఇప్పుడు పెట్టిన పెట్టుబడి ఇవన్నీ ఏం వచ్చే పరిస్థితుల్లో లేదు. మేమేమైపోవాలా మాకే తెలియదు. ఇది పరిస్థితి అండి.
రైతులు ఏమంటారు?
కౌలు తీసుకున్న రైతులు మాకు దేనికి, నువ్వేమైపోయినా కానీ ఎగస్ట్రా ఏమన్నా పండితే మాకు ఇస్తుండవా, నువ్వేమన్నా అయిపో, మా కౌలు కట్టాల్సిందే, నువ్వేమన్నా చెయ్యి అని అన్నారు.
ఉమ్. ఉమ్.
అదే పరిస్థితి అండి. ఈరోజు ఏ విధంగా ముందుకు పోవాలా, ఏ పండుతాయిలే అని తీసుకొచ్చి చేసాము. ఇది ఇలా అయిపోయింది.
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
20 ఎకరాలు వేసాను సార్. ఇది
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
అది ఏమిత్తనం అంతే.
కల్తీ రకం కల్తీ ఇచ్చేసారు.
కల్తీ రకం కూడా అది బాగానే ఉంటుంది అని ఒక రకమైన.
ఏం కలిసేసినాయో ఏందో, కొయ్యకాలు ఏమన్నా కోసి ఇచ్చారో ఏందో.
అది ఎట్టొచ్చినాయో ఏందో, ఆ ఎన్ని బస్తాలు చేశారు, ఎట్ట చేశారు.
ఆ.
500 బస్తా అంట వాళ్ళు ఇచ్చింది.
500 బస్తాలు 1000 ఎకరం దాకా పోయింది మొత్తం.
1000 ఎకరం దాకా మోసపోయారు రైతులు.
అంటే ఇక్కడే కాదులే, అంతా మొత్తం nellore జిల్లా మీద.
జిల్లా మొత్తం మీద ఈ మండలం ఈ గ్రామంలో ఎంతమంది?
ఈ గ్రామంలో మీకు ఇంతవరకు ఎంత కదా సార్?
37 ఎకరాలు.
35 ఎకరా, 30 కదా, 30, 35 ఉంటాయి అంతే, 35 ఉంటాయి.
ఇలా వచ్చిన్నారు.
35 ఎకరాలు.
ఏడన్నా పొలం కాడ ఇల్లైనా అమ్మేసుకో, మాకు సంబంధం లేదన్నారు కౌలుదారులు.
ఏంది దీని సమస్య?
ఇల్లైనా అమ్మేసుకో, నీ దగ్గర ఆస్తి లేకపోతే మాకు కట్టి.
పక్కన బీపీటీ లేకుండా చూడండి. పెట్టుబడులు ఏం పెట్టేస్తే 15, 15, 40 ఖర్చులు.